తప్పు త్రోవల పోవు వారల చపరించే మింగు శక్తులు చెప్పలేదంటనగపోయేరు. నరురార గురుని చెరి మొక్కితి బ్రతుకనే చేరు. గొప్పతనమున మోసపోయేరు. అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు. ఇప్పుడప్పుడనగరాదు ఇప్పుడో ఏ వేళలో మరి, ఇప్పుడప్పుడనగరాదు ఇప్పుడో ఏ తప్పులు తలచకున్నారు. తార్కాణమైతే తక్కువెక్కువ తెలియని తూరు. జోగదోడుత తల్లి పిల్లలు జొడుబాసి
అడవులందు, జోగదోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, కకి శోకము చేసి ప్రజలు కాయకసురులు నమిలి
చందా బుక్ అయిపోయింది అడుగుతున్నారని చెప్ప. చందా బుక్ అయిపోయింది చెప్ప. అడుగుతున్నారు చందా.
వింతలు పుటియనగిన పిమ్మట.
రాజమండ్రి వీరబ్రహ్మేంద్ర స్వామి నూతన ఆలయం.
ఈ వైరింగ్ చేయండి. Hello hello hello, 1 2 3 4 right. Hello hello hello, 1 2 3 4 hello.
Kamakshi అమ్మవారు.
ఆజ్ఞ చక్రాలు మన వెన్నపూసలో కుండలని ఉంటుంది. శ్వాస ప్రక్రియను ఆరు చక్రాల ద్వారా నడిపితే చివరి శ్వాసంలో గురువును దర్శించవచ్చు. అదే చివరి స్థానం. ఈ శరీరంలో తిరిగే శ్వాసనే పాము అంటారు. ఆ శ్వాసను బట్టి వాడే యోగి అవతారని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధయ్యకు చర్చకు వీరం చేశారు.
చందమామ చందమామ చందమామాయి సందు తెలిపే జ్ఞానులెవరే చందమామ. కాయమాను పుట్టలోన చందమామ పాము మాయగాని వెలుగు చూడు చందమామ. చందమామ చందమామ చందమామ.
మాయి సంధి తెలిపే ధ్యానులెవరే చందమామ. జంటనాద స్వరములూది చందమామ పాము తెలియకుండా చుట్టుకున్నది చందమామ. తొమ్మిది వాకిళ్ళు మూసి చందమామ పాము నెమ్మదిగా పట్టవలెను చందమామ. రామయాను కట్టుగట్టి చందమామ పాము యుక్తి చేసి పట్టవలెను చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే ధ్యానులెవరే చందమామ. అజప మంత్ర ధ్యానము చేత చందమామ పాము యుక్తి చేసి పట్టవలెను చందమామ. అజప మంత్ర ధ్యానము చేత చందమామ పాము అఖండ కలలక వెలుగుచుండు చందమామ. పామును బట్టే యోగి ఎవరే చందమామ. ఓహో, అతని పేరే సిద్ధ గురుడే చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే ధ్యానులెవరే చందమామ.
84 లక్షల జీవరాశులలో మానవ జన్మ ఎంతో ఉత్తమమైనది. మంచి చెడు ఆలోచించే మనసు కలిగి ఉంటాడు మానవుడు. దానినే విచక్షణ అంటారు. జంతువునాం నరజన్మ దుర్లభము అన్నారు పెద్దలు. అన్ని జంతువుల కన్నా మానవ జన్మ లభించడము చాలా కష్టము. అలాంటి జన్మ లభించినందుకు మనం సర్వదా భగవంతుని ధ్యానిస్తూ ఆ భగవంతులో లయం కావాలని ప్రయత్నించారు. ఇదే చెప్పారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు.
ఈ జన్మానికా దుర్లభమురా.